ప్రభుతోనే ప్రారంభం, ప్రభుదయం ప్రతి వ్యక్తికి దీవెనకరం.
ప్రభుదయం అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. బాగున్నారా? ఈ దిన వాగ్దానము యోబు గ్రంథము 22 అధ్యాయము 21 వచనము. ఆయనతో సహవాసం చేసిన ఎడల నీకు సమాధానము కలుగును, అలాగున నీకు మేలు కలుగును. ఈ ఉదయకాల సమయంలోనే మనము చాలాసార్లు సమాధానం కలగాలని ఆశపడుతూ ఉంటాం. ఇంట్లో ఉన్న కోడల అత్తతోని, పిల్లలు తల్లిదండ్రులతోని, లేదా స్నేహితులు ఇంకొక స్నేహితులతోని సమాధానం కలిగి ఉండాలని ఆశపడతాం. కానీ చాలాసార్లు సమాధానము కదువైపోతూ ఉంటుందండి. కొంతమంది ఇంట్లో ఉంటే వాళ్ళు బయట ఉంటారు. అంటే చాలా సమాధానం కోల్పోయి ఒకరి మాట ఒకరికి నప్పదు, ఒకరి మాట ఆ మాట్లాడితే నేనెందుకు మాట్లాడాలని చాలా కేర్లెస్గా ఉంటారు. కానీ దేవుడు ఏమని చెప్తున్నారంటే ఆయనతో సహవాసం కలిగి ఉంటే చాలంటండి, మనకి సమాధానం కలుగుతుందట, మేలు కలుగుతుందంట. ఈ ఉదయకాల సమయంలో నీకు సమాధానం కలగాలన్నా, మేలు కలగాలన్నా ఆయనతో సహవాసం ఉండు. దేవుడిని దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు, నీ గొప్ప మేలు చేస్తాడు, అందరితో నీకు సమాధానంగా ఉంచుతాడు. ప్రార్థన చేసుకుందాం. యెషయానికి వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. అయ్యా తన ఈ లోకంలో ఉన్న అయ్యా మనుషులమైన మేము అనేక మంది సార్లు అసమాధానం కలిగి ఉంటాం ప్రభా. అయ్యా మాకు సమాధానాన్ని దయచేయండి, మా బ్రతుకుల్లో మేలు చేయండి. అయ్యా వీక్షిస్తున్న వారందరినీ దీవించవలసిందిగా వేడుకుంటూ నజరేయుడైన యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.